హలో ఫ్రెండ్స్, అందమైన అమ్మాయిని లోపరుచుకోవటానికి వ్యాపారి ఒక ప్లాన్ వేస్తాడు. ఆ అందమైన అమ్మాయి వాళ్ళ నాన్న చేసిన అప్పు తీర్చండి అని ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తాడు. నీకు రేపటి వరకు టైం ఇస్తున్నాను, రేపటిలోగా నువ్వు అప్పు aina కట్టు లేదా నేను చెప్పినట్లు అయినా చేయాలి అని రెండు కండిషన్స్ పెడతాడు. ఒకటి, నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, అది కూడా నెల రోజులకి మాత్రమే. లేదా నేను ఒక టెస్ట్ పెడతాను, అందులో నువ్వు గెలిస్తే డబ్బులు మాఫీ చేస్తాను, ఇంకా నువ్వు నన్ను పెళ్లి కూడా చేసుకోబనలేదు అని ఊరి పెద్దల అందరి ముందు చెప్తాడు. ఆ అమ్మాయి ఆ టెస్ట్కి ఒప్పుకుంటుంది. ఆ టెస్ట్ ఏంటి అంటే, నేను రెండు బ్యాగులలో ఒక దాంట్లో నల్లరాయిని ఇంకొక దాంట్లో తెల్లరాయిని పెడతాను. ఒకవేళ నువ్వు నల్లరాయి తీస్తే నీ రుణం మాఫీ అయిద్ది, కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సి ఉంటుంది. అదే నువ్వు తెల్లరాయిని తీస్తే నీ రుణం మాఫీ అయిద్ది, పైగా నువ్వు నన్ను పెళ్లి కూడా చేసుకోనవసరం లేదు అని చెప్తాడు. అప్పుడు అందమైన అమ్మాయికి అర్థం అవుతుంది అతను రెండు బ్యాగులలో కేవలం నల్లరాళ్ళు మాత్రమే పెట్టాడు అని. కానీ ఈ విషయం గ్రామస్తులకి చెప్తే రుణం మాఫీ అవ్వదు, పైగా మళ్ళీ ఏదో ఒక రోజు అతను వాళ్ళ నాన్నని డబ్బుల కోసం వేధిస్తాడు అని అర్థమైంది ఆ అమ్మాయికి. ఇంకా ఏం చేయాలని బాగా ఆలోచించి ఆ సంచిలో ఉన్న ఒక రాయిని తీసి చాలా రాళ్ళు ఉన్న దగ్గర కనపడకుండా విసిరేస్తుంది. అప్పుడు గ్రామస్తులు నువ్వు ఏ రాయి తీసావో ఎలా కనిపెట్టాలి అని అడుగుతారు. అప్పుడు ఆ అందమైన అమ్మాయి, మీరు ఆ రెండు బ్యాగులలో చెక్ చేస్తే ఒకవేళ నలుపు రాయి ఉంటే నేను తెలుపు తీసినట్లు, ఒకవేళ తెలుపు రాయి ఉంటే నేను నలుపు రాయి తీసినట్లు అని తెలివిగా సమాధానం ఇస్తుంది. అప్పుడు ఆ వ్యాపారి షాక్ అయి నిరాశగా ఉంటాడు. ఇంకా గ్రామ పెద్దలు బ్యాగ్ని చెక్ చేస్తే అందులో నలుపు రాయి ఉంటుంది. ఇంకా ఆ అమ్మాయి రుణం మాఫీ చేసి ఆ రుణానికి సంబంధించిన పత్రాలు ఆమెకే అప్పగిస్తారు. ఫ్రెండ్స్, మనకి ఎంత పెద్ద కష్టం వచ్చినా ఈ స్టోరీలో అమ్మాయిలాగా నిర్భయంగా, నిగ్రహంగా, తెలివిగా ఆలోచించి చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.